దోషము, ఏ దోషము? ఏ దోషము దేవుడికి కనబడుతుంది? ఆయన నీవు లేచి తేజరిల్లమన్నాడు, ఆజ్ఞ నీకు ఇచ్చాడు. ఆజ్ఞ ఇచ్చిన ఈ ఆజ్ఞను నీవు ఏని ఎప్పుడైతే నీవు పక్కన త్రోసివేసేసావో, ఆజ్ఞని అనుసరించలేకపోయావో, ఈ ఆజ్ఞ ఏని ఈ ఆజ్ఞ ఏం చేసింది నీకు? అతిక్రమించిపోయావు కనుక ఈ ఆజ్ఞ ద్వారాగా నీవు నీ పాపము అక్కడ ఎంచబడింది. హల్లెలూయా. ఆజ్ఞ అతిక్రమించడం వలన ఏని పాపముగా ఎంచబడింది. ఈ పాపము ఎలా ఉందంట? ఇది ఈ దోషం ఎలాగుంది? నేను గోడ కట్టినట్టుగా స్టాండర్డ్గా ఉందంటండి. హల్లెలూయా. గట్టిగా ఉందంట. ఎందుకని? ఎందుకు గట్టిగా కనబడుతుంది మన దోషము? ఎక్కడి నుంచి వచ్చింది దోషము? దేవుని ఆజ్ఞను మనం అనుసరించలేకపోతున్నాము. హల్లెలూయా. దేవుని ఆజ్ఞను అనుసరించలేకపోతున్నాము. దేవుని సువార్తను ప్రకటించలేకపోతున్నాము. దేవునిలోకి మనము ఏంది అనేకమైన వారిని నడిపించలేకపోతున్నాము. ఈ ఆజ్ఞయే మనలో కొనసాగినప్పుడు ఆ ఆజ్ఞయే పాపముగా ఎంచబడి, ఈ ఆజ్ఞయే దోషముగా ఎంచబడి అది స్టాండర్డ్గా కనబడుతున్నాడు. హల్లెలూయా.